Jagtial పట్టణంలోని జ్యోతి హై స్కూల్ ఐఐటి అకాడమీలో జాతీయ గణిత శాస్త్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన జిల్లా విద్యుత్ శాఖ ఏడీ చంద్రకాంతరావు, ఏఈ అశోక్, పాఠశాల డైరెక్టర్ బియ్యాల హరిచరణరావు జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏడీ చంద్రకాంతరావు మాట్లాడుతూ రోజువారీ జీవితంలో మ్యాథమెటిక్స్ చాలా ప్రాముఖ్యత ఉందని అన్నారు. ఏ ప్రొఫెషన్ ఎంచుకున్నా మ్యాథ్స్ అనేది ముఖ్య పాత్ర పోషిస్తుందని అన్నారు. అదేవిధంగా మన దేశ గణిత శాస్త్రవేత్తలు అయిన ఆర్యభట్ట, శ్రీనివాస రామానుజన్ గణిత శాస్త్ర విభాగంలో ఎనలేని సేవలు చేసి భారతదేశ ఖ్యాతిని ప్రపంచ నలుమూల విస్తరింప చేశారని గుర్తు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న మరో అతిథి ఏఈ అశోక్ మాట్లాడుతూ పాఠశాల యాజమాన్యం నిర్వహించిన జేఎంఓ ఎగ్జామ్ లో తనకు తెలియకుండానే తమ పాప ఎగ్జామ్ రాసి జ్ఞాపిక మరియు ప్రశంస అందుకోవడం చాలా గర్వంగా ఉందని అన్నారు. ఇలాంటి ఒలింపియాడ్ టెస్టులు నిర్వహించినందుకు గాను యాజమాన్యాన్ని ఆయన అభినందించారు. కార్యక్రమంలో పాల్గొన్న పాఠశాల డైరెక్టర్ బియ్యాల హరిచరణరావు మాట్లాడుతూ ఏ పాఠశాలలో లేని విధంగా మ్యాథ్స్ సబ్జెక్ట్స్ ను ఇద్దరు ఉపాధ్యాయులతో బోధిస్తూ విద్యార్థులను మ్యాథ్స్ విభాగంలో ఉన్నత స్థాయిలో రాణించే విధంగా చేస్తున్నామని ఆయన అన్నారు.
అంటే అది ఖచ్చితంగా మంచితనం అనేది ఉంటుంది సార్. ఖచ్చితంగా మరి మీ ప్రమోషన్లో Jagtial రావడం, మళ్ళీ Jagtial మీ పిల్లలు స్కూల్ చదివిన స్కూల్కి మీరు గెస్ట్గా రావడం నిజంగా ఈ మ్యాథమెటిక్స్ రోజున ఇది ఒక అద్భుత అవకాశం అనుకుంటున్నాను సార్. మరి ఇలాగా చాలా మంది అంటే Jagtialలో చదువుకునేటువంటి పిల్లలు మంచి పొజిషన్లో పేరెంట్స్ కానీ పిల్లలు కానీ, ఇప్పుడు మనకి ఇక్కడ ఆడియో హనుమంతరావు గారు చేస్తారు, వారు ఇప్పుడు కలెక్టర్ రంగారెడ్డి చేస్తారు, ఇప్పుడు హైదరాబాద్లో ఫుడ్ కార్పొరేషన్ ఎలా ఉన్నారు, వారి పిల్లలు ఇక్కడే రాజాగౌడ్, అంటే చాలా మంది ఇట్లా చెప్పుకుంటూ పోతే మంచి టాప్ మోస్ట్ పేరెంట్స్ అందరి పిల్లలు కూడా మన దగ్గర చదివారు. మరి అలానే కామన్ మ్యాన్ కూడా మేము ఇక్కడ సెపరేట్గా ఒక బ్రాంచ్ పెట్టాం. ఎవరు రిక్షా నుంచి ఫ్లైట్ నడిపే వారికి, ఎయిర్ హోస్టెస్ వరకు కూడా అందరూ ఇక్కడ చదవాలనే సదుద్దేశంతో మన చైర్మన్ గారు ఈ యొక్క ఫీ కూడా అంటే నార్మల్ హై అండ్ సెక్షన్స్ కూడా like normal section, IIT section, ICSE section, Excel section, so ఇట్లా అంతా డిఫరెంట్గా డిజైన్ చేసి మరి మ్యాథమెటిక్స్ని ఎక్కువగా మనం ఇవ్వాలి. మ్యాథ్స్ అంటే మన జ్యోతి స్కూల్ ఇది ఖచ్చితంగా మ్యాథ్స్లో the best అనే విధంగా మనకి ఇక్కడ ప్లానింగ్ ఇస్తూ మరి యొక్క ఎగ్జామ్ కానీ ప్రతి దానికి సరి యొక్క గైడెన్స్ ఇస్తూ నిజంగా ఇంత చక్కటి కోఆపరేషన్ మా పేరెంట్స్ గురించి రావడం నిజంగా మీ అందరికీ నేను సర్వదా రుణపడి ఉంటానని అందరికీ మనస వాచ కర్మన అందరికీ నేను నమస్కారం తెలియజేస్తూ thank you, thank you అంట.
The history shows India is a pioneer in mathematics. We found as a zero in mathematics. I think you all are aware. Zero is found by our Indian. Who is he? Yeah, you know very well. Aryabhatta, you know very well. And the great Dr. Ramanujan has taken our mathematics to the peak, peak of the world. That shows the capability of every Indian to what extent we go into the mathematics. So, what I mean to say is, never ever ignore mathematics, whatever you want to be.
That is my first point. And secondly, engineers, whatever item you take, it is created, drafted, designed, manufactured and produced and given to you. Whatever, you take this mic, you take this mic, you take the cloth, you take any machine, pen, everything is designed and manufactured by an engineer. So engineer makes the world. Being an engineer, I am proud to say this. I am very, very proud to say this. So I suggest all the kids to grow very well in mathematics till your the completion of your 10 or 10 plus 2. After plus 2, I mean during plus 2, you will decide whether you should go for MPC or BIPC, that is either for medicine or engineering. But engineering has more opportunities as of today. It is more open. Your career is very, very open. You can become anything after MPC in plus 2, that is inter. Okay. So kindly follow your teachers, lecturers, and make yourself a very good performer in mathematics. I, being a student of AB Residential School near Korutla, I was topper of this district in 83 to 86, and I have won so many mathematics Olympiads. We had mathematics Olympiad in state level S12 AP, and we have mathematics Olympiad in Sircilla also. Your sir is aware of that. So I won all those things everywhere, mathematics quiz, mathematics, wherever mathematics involves.
చేసేసారు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను జ్యోతి స్కూల్కి వెళ్తున్నాను, ఎగ్జామ్ రాస్తున్నా. సరే అని రాపించాను. నెక్స్ట్ డే మార్నింగ్ సార్కి కాల్ చేశాను, సార్ బాగా జరిగింది ఎగ్జామ్ అంటే, సార్ 2000 మెంబర్స్ వచ్చారు సార్, చాలా ఇబ్బంది అయింది, అయినా మా స్టాఫ్ అందరూ మంచిగా కోఆపరేట్ చేశారు సార్, మంచిగా రాపించారు సార్, హ్యాపీ సార్, కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంటే, నిజంగా 2000 మెంబర్స్ ఎగ్జామ్ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి రాయడం అనేది చాలా రేరు. ఇట్లాంటి కార్యక్రమాన్ని మీరు మంచిగా జరిపించినందుకు స్టాఫ్ అందరికీ మరియు అలాగే మీ కరస్పాండెంట్స్ మన వీళ్ళందరికీ నా యొక్క అభినందనలు. అంటే అవును సార్, మీరు కూడా రావాలి సార్, మీ ఏడి గారిని కొంచెం ఇన్వైట్ చేస్తారు సార్, తీసుకొని రావాలంటే తప్పనిసరి సార్, నేను దీనికోసమే చూస్తున్నా సార్ అని అన్నాను. నిజంగా నాకు ఇందులో పార్టిసిపేషన్ చేసినందుకు మీ అందరికీ, స్టాఫ్ అందరికీ మరియు విద్యార్థులకు, పేరెంట్స్ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రత్యేకంగా మీ the beginning very happy, ఎందుకంటే సార్ ఆర్మీలో పోయి వచ్చారు కాబట్టి స్కౌట్స్లో నెంబర్ 1 ఇన్ తెలంగాణ అనుకుంటే మన జ్యోతి హై స్కూల్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే నేను ఎన్నో awards
Gives a very, very special attention and focus toward mathematics and even science subjects also. Each class in our school has provided with 3 mathematical teachers and mathematical periods every The teachers not only teach us the academical curriculum but also the curriculum which is useful for the students to confront the competitive world. A new program was started by our school management to make us advanced, that is Excel. It's such a wonderful program.